వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గణేశాయ నమః. నేను ఈరోజు అంటే 2026 సంవత్సరం మొదటి పూజ సంకటహర గణపతి వ్రతంతో స్టార్ట్ అయింది. ఈ వ్రతంతో నా 2026 సంవత్సరం ప్రారంభం అన్నమాట. మొదటిసారి చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే జనవరిలో వచ్చే సంకటహర గణపతి ముందే వచ్చేసింది కదా, చాలా ఆనందం అనిపించింది. నేను చక్కగా పూజ చేసుకున్నాను. ఈరోజు మీకు ఒక పరిహారం చెప్పాలనుకుంటున్నాను. మీకు లోన్లు తీరట్లే కావాలి, గృహ లోను కావాలి, ఇల్లు కట్టుకోవడానికి ఆటంకాలు ఉన్నాయి, లేదంటే మీకు బ్యాంకు రుణాలు ఏమీ రావట్లేదు, ఇంకా డబ్బుపరమైన సమస్య, ఎవరికైనా డబ్బు ఇచ్చి ఆగిపోయి ఉన్నాం, అలాంటి వాళ్ళు కూడా ఈ చక్కటి పరిహారాన్ని చేసుకుంటే తప్పకుండా మీకు ఆటంకం లేకుండా డబ్బు వచ్చేస్తుందన్నమాట. ఏమీ లేదండి, జాజికాయలు ఉంటాయి కదా, పూజా స్టోర్ రూమ్లోనూ ఉంటాయి, లేకుంటే ఏ ఆయుర్వేదిక్ షాప్లో కూడా అవి దొరుకుతాయి. జాజికాయలు తీసుకొచ్చి కర్పూరం మీద పెట్టి వెలిగిస్తే చక్కగా కాలిపోతుంది. దాంట్లో కొంచెం నెయ్యి వేస్తే ఇంకా బాగా వర్క్ అవుతుందన్నమాట. ఇప్పుడు దేవుడి ముందు ఇది అగ్నిహోత్రం లాగా. ఇది మనం 41 రోజులు చేస్తే మనకు డబ్బుపరమైన సమస్యలున్నా, ఆర్థికపరమైన సమస్యలున్నా, ఎలాంటి లోన్లు మనకు రాకుండా ఏవైనా అడ్డుపడుతున్నా అది తొలగిస్తుంది. జాజికాయ ఫుడ్లోనే కాదండి, ముఖం మీద పిగ్మెంటేషన్నే కాదు, డబ్బుని కూడా తెచ్చి పెడుతుంది. ఇది నమ్మకం ఉంటే తప్పకుండా చేయండి. అలాగే ఇంకో పరిహారం ఉంది. మీకు ధర్మపరమైన కోరికలు ఏదైనా ఉంటే అవి తీరకుంటే ఒక కలశం చెంబులాగా ఏర్పాటు చేసుకొని, కలశం చెంబు అంటే తెలుసు కదా, చెంబులో నీళ్లు పోసి అది ఇంకా పసుపు కుంకుమ గంధం అక్షితలు వేసి ఆ తర్వాత ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని పఠించాలి. 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ ఆ మంత్రాన్ని పఠించాలి. సోమం రాజానం అభసే అగ్నిం కీర్తి హవామహే ఆదిత్యం విష్ణుం సూర్యం బ్రహ్మానంచ బృహస్పతిం. ఈ మంత్రాన్ని గనక మీరు పఠిస్తూ కిస్మిస్ని కానీ, దానిమ్మని కానీ, జీడిపప్పుని కానీ, అరటిపండుని కానీ భగవంతుడికి నైవేద్యం పెట్టి ఆ కలశం మీరు ఇందాకలు పెట్టారు కదా, ఆ కలశాన్ని మీ ఇష్టదైవం ముందు పెట్టాలి. అలా పెట్టి ఈ మంత్రం చదివి నైవేద్యం పెట్టి హారతిస్తూ